Hi అండి, ఈరోజు మనం పానీపూరి కుక్ చేసుకుందాం పదండి. దీనికి ఇది ఉప్మా రవ్వ వేసానండి, వైట్ది, దీని పేరు గుర్తులేదు నాకు. నెక్స్ట్ ఏమో మైదా పిండి కొంచెం, గోధుమ పిండి కొంచెం, సోడా ఉప్పు చిటికెడు, సాల్ట్ తగినంత, వాటర్ పట్టినంత. దీన్ని కొంచెం కొంచెంగా పోసుకోండి వాటర్. మనకి చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కొంచెం కొంచెం పోసుకుంటూ చక్కగా చపాతీ పిండిలాగా కలుపుకున్నాను. కొంచెం ఇది హాట్గా ఉంది, అదే ఉప్మా రవ్వ కదా, గట్టిగా కలుపుకున్నాను. ఇది చపాతీ పిండిలాగా స్మూత్గా ఉండకూడదు, ఇంకొంచెం గట్టిగా ఉండాలి. ఇదిగోండి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పానీకి చింతపండు గుజ్జు, వాటర్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిరపకాయలు రెండే వేసుకున్న, కారం వేస్తాను కదా, ఇవన్నీ మిక్సీకి వేసేస్తున్నాను. ఇందులో కొంచెం పసుపు, మళ్ళీ పైన ఎందుకు తేలుతూ ఉండిద్ది వాటర్లో, ఇలా మిక్సీలో వేసేసుకుంటున్నాను. కారం, మసాలా ఇంకా వేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకొస్తాను. ఇదిగోండి చింతపండు గుజ్జు వాటర్లో కలిపేసేసి మనం వేసుకున్న మిక్సీ కూడా అందులో కలిపేస్తున్నాను. ఇలా చింతపండు వాటర్ పోసేసుకోండి. టేస్ట్ బాగానే ఉంది. కొంచెం ఉప్పు తగ్గినట్లుంది, కొంచెం ఉప్పు వేసుకున్నాను. అది ఉప్పు మనం వేయలేదు కదా ఫస్ట్లో, కొంచెం వాటర్ పోస్తున్నా. ఇదిగోండి చపాతీ ఇలా చేసుకోండి. మనం చపాతీ ఎలా చేస్తాం అలా కొంచెం పెద్ద సైజు చేసుకొని, ఒక మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు గ్లాసెస్ ఉంటాయి కదా మనకి, అవి తీసుకొని ఇలా ఒత్తుకోండి. పైన వేస్టేజ్ అంతా తీసేసి వాటిని కొంచెం తిరగేసి ఆరబెట్టండి. ఇలా కొంచెం సేపు ఆరబెట్టి కర్రీ చేసుకుందాం మనం. ఇదిగోండి బంగాళదుంపలు, ఉల్లిపాయలు, టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, బఠానీ ఒక నైట్ నానబెట్టాను, దాన్ని ఉడకబెట్టేసుకున్నా. ఈ ఆయిల్లో ఉల్లిపాయలు, కరివేపాకు కాస్త మగ్గనిచ్చేసేసి టమాటాలు కూడా వేసేసుకున్నా. ఎక్కువసేపు మగ్గాల్సిన పని లేదులేండి, కొంచెం సేపు మగ్గనిచ్చి ఇదిగోండి కొంచెం తిప్పుకున్నాను. పసుపు మళ్ళీ దీంట్లో కర్రీలో కూడా కావాలి కదా, పసుపు, ఉప్పు, కారం వేసుకొని మళ్ళీ బంగాళదుంపలు వేసిన తర్వాత కన్నా ఇప్పుడే వేసేసుకుంటాను నేను. బంగాళదుంపలు వేసుకొని ఇదిగోండి మ్యాషర్తో ఒత్తేసుకుంటున్నా. పానీపూరికి ఇదే యూస్ చేస్తారు కదా, దీంతో బంగాళదుంపలన్నీ మ్యాష్ చేసేసి కలిపేసుకుంటున్నాను. ఇంక స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు ఈ బంగాళదుంప దాంట్లో ఈ బఠానీ మనం ఉడకబెట్టుకున్నాం కదా, ఇంకా బఠానీ కూడా మ్యాష్ చేసేసుకొని ఇదిగోండి నేను వచ్చాడు ఈలోపు వేసేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర వేసి ఇంకా అన్నీ కలిసిపోయేటట్టు కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి ఈ పూరీలు మనం కాసేపు ఆరబెట్టుకున్నాం కదా, వీటిని పూరీ చేసేసుకుంటున్నాను. ఇవి వేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఇలా పోసుకుంటూ ఉంటే చక్కగా ఇలా పొంగిందండి. ఇవి అంతకు ముందు వేసాను పిల్లలకని చిన్నవి వేసాను, అవి కొంచెమే పొంగినాయి, లాభం లేదని కొంచెం పెద్ద సైజు చేశాను. ఇది బాహుబలి పానీపూరి అనమాట పెద్దవాళ్ళకి, చిన్నపిల్లలకి చిన్నవి చేశానండి.
ఎంత పెద్దగా చేశాను కదా. ఇదిగోండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. బాయ్. డాడీ ఫోన్ చేస్తున్నారు, బాయ్ చెప్పండి.
బాయ్
ఉమ్.
గాయ్స్, మేము చేసుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and bye. Like, share, subscribe, comment చేయండి ఎలా ఉందో. నా ఇంకా గంట టంగ్ అని కొట్టండి. బాయ్.